भारत माता की जय। भारत माता की जय। అందరికీ నమస్తే. ఈరోజు Telangana State Council of Higher ఎడ్యుకేషన్లో ఎవరైతే చైర్మన్ గారు ఉన్నారో లింబాద్రి గారు, వారిని కలిసి ఈ యొక్క చైర్మన్ అండర్లో నడుస్తున్నటువంటి ఏవైతే కౌన్సిలింగ్లు ఉన్నాయో, అదేవిధంగా ఏవైతే ఇంజనీరింగ్ సీట్ల అలాట్మెంట్లు ఉన్నాయో వాటిపైన జరుగుతున్నటువంటి అవకతవకల పైన భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో మేమందరం కూడా సమస్యలపైన వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సానుకూలంగా చైర్మన్ గారు స్పందించడం, మేము ఇచ్చినటువంటి సమస్యలన్నింటిపైన తక్షణమే చర్యలు తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. కావున ఈ సందర్భంగా మీడియా సమావేశ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తున్నటువంటి విషయం ఏమంటే, ఏదైతే గత కొన్ని సంవత్సరాలుగా ఇంజనీరింగ్ సీట్లకు సంబంధించినటువంటి ఏదైతే ఏ కేటగిరీకి సంబంధించినటువంటి కౌన్సిలింగ్స్ ద్వారా అలాట్మెంట్ అవుతున్నటువంటి సందర్భంలో మిగిలినటువంటి ఏవైతే మిగిలినటువంటి సీట్లను అన్నిట్లను కూడా ప్రభుత్వం అఫీషియల్గా బీక్యాట్ ద్వారా వాటిని అన్నిట్లను కూడా అలాట్మెంట్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యాజమాన్యాలు కావచ్చు, అదేవిధంగా టాప్ మోస్ట్గా ఉన్నటువంటి ఏవైతే ఇంజనీరింగ్ కళాశాలలో ఉన్నటువంటి యాజమాన్యం అంతా కూడా ఈ బి కేటగిరీకి సంబంధించినటువంటి సీట్లను అన్నిట్లను కూడా బ్యాక్ డోర్ ద్వారా అత్యధికంగా లక్షలాది లక్షలాది రూపాయలను వెచ్చించి అమ్మడాన్ని బీజేఎం ద్వారా మేమందరం కూడా వ్యతిరేకిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ గతంలో కూడా ఏదైతే బి కేటగిరీలో వసూలు చేస్తున్నటువంటి పైసలను అన్నిట్లను కూడా ఇల్లీగల్గా వసూలు చేయడం జరుగుతుంది. అలాంటి కళాశాలల యొక్క పర్మనెంట్ల మొత్తం కూడా, పర్మిషన్లను మొత్తం కూడా తీసేయాలని చెప్పేసి కూడా మేము కోరుకోవడం జరిగింది. నిరుపేదలైనటువంటి చదివే లక్ష్యంగా మేము చదివి ఉన్నత స్థాయికి వెళ్ళాలని చెప్పేసి ఎవరైతే విద్యార్థుల తల్లిదండ్రులు కోరుకుంటారో వారి యొక్క కోరికలకు అడ్డుకట్ట వేసే విధంగా ఈరోజు ఈ యొక్క యాజమాన్యాల యొక్క స్థితి ఉందని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా మేము తెలంగాణ ప్రభుత్వానికి చెప్పడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు, మార్పు రావాలంటే కాంగ్రెస్ రావాలని చెప్పేసి మీరు ఏ విధంగా అయితే మీరు చెప్పినారో, మీ అండర్లో మంచి మార్పు రావాలంటే ఈరోజు ఇంజనీరింగ్ కాలేజీ యొక్క దందాని మొత్తం కూడా ఏదైతే డబ్బులు లక్షలు సిఎస్సి సీటు, ఈసీ కానీ, ట్రిపుల్ ఈ కానీ ఇటువంటి వాటిని అన్నిట్లను కూడా 10 లక్షలు, 12 లక్షలు, 15 లక్షలు, 18 లక్షలు, 20 లక్షల రూపాయలకు అమ్ముకుంటున్నారు. ఇది అందరికీ కూడా తెలుసు. సమాజంలో ఉన్నటువంటి ప్రజానికానికి కావచ్చు, సమాజంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు కావచ్చు, సమాజంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు కావచ్చు, అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. తెలిసి తెలిసి తప్పు జరుగుతుంటే అలాంటి కళాశాలల విషయాలలో మీరందరూ కూడా వారి మీద చర్యలు తీసుకోవాలి. మీ అందరూ కూడా తెలుసు ఏ ఏ కాలేజీలు దాదాపుగా టాప్ 18లో ఉన్నటువంటి కాలేజీలన్నీ కూడా ఈ కాలేజ్ ఆ కాలేజ్ అని లేదు, అన్ని కాలేజ్ సిబిఐటి కాలేజీతో మొదలు పెడితే, మల్లారెడ్డి కాలేజీతో మొదలు పెడితే అన్ని కాలేజీలు మొత్తం కాలేజీలన్నీ కూడా ఈ విషయాలలో తప్పులు చేస్తున్నాయి. ఆ తప్పులలో అన్ని మేనేజ్మెంట్లు ఉన్నాయి. ఎవరైతే అట్లా తప్పులు చేస్తున్నటువంటి వ్యక్తులని ఆ కాలేజీలను అన్నిటిని కూడా పర్మిషన్లు తీసేసే విధంగా మీ చర్య ఉండాలని చెప్పేసి ఒక సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ముఖ్యమైనటువంటి విషయం, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీలలో వీసీల యొక్క రిక్రూట్మెంట్ అనేది తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు నిర్వహించబోతుంది ప్రభుత్వం. సిగ్గుచేటు, తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి ప్రచారం ఎక్కడ కూడా జరగలేదు. తెలంగాణ రాష్ట్రంలో VC రిక్రూట్మెంట్ చేయాలంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే మంత్రులు ఉన్నారో, సీనియర్ మంత్రులు ఉన్నారో, మినిస్టర్ యొక్క కనుసైగలలో ఈ యొక్క వీసీల రిక్రూట్మెంట్ అనేది చాలా సిగ్గుచేటు. ఎందుకంటే విద్యా వ్యవస్థ అంతా కూడా ఇండిపెండెంట్ గా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. కానీ తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థలకు ప్రభుత్వం యొక్క ఎవరైతే మినిస్టరీలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యి తెలంగాణలో ఉన్నటువంటి నల్గొండలో ఒకరు, అదేవిధంగా ఖమ్మంలో ఒకరు, హైదరాబాద్లో ఒకరు, ఇట్లా మంత్రులు విడిపోయి నేను మినిస్టర్ని ఏర్పాటు చేసుకుంటా, మాకు పార్టీ ఫండ్ ఈ విధంగా కావాలి, వీసీని ఏర్పాటు చేసినప్పుడు పార్టీ ఫండ్ రూపంలో మాకు 50 కోట్లు కావాలి, 60 కోట్లు కావాలని చెప్పేసి ఒక ప్రచారం బయట జరుగుతున్నది. సీఎం రేవంత్ రెడ్డి గారు, మీరు తక్షణమే మీరు జాగ్రత్త పడకుంటే ఈ యొక్క వీసీల రిక్రూట్మెంట్ విషయంలో అవకతవకలు జరిగితే ఆ యొక్క 50 కోట్లకు వాస్తవంగా అమ్ముకుంటే విద్యా వ్యవస్థ మొత్తం కూడా అతలకుతలం అవుతుంది. విద్యా వ్యవస్థ రూపంలో ఈ రిలీజ్ చేసినటువంటి ఫండ్ మొత్తం కూడా పక్కదారి పడుతుంది. తెలంగాణలో అక్షరాస్యత శాతం అనేది తగ్గిపోయే ప్రమాదం ఉన్నది. కాబట్టి నీ యొక్క మంత్రి మండలిలో ఎవరైతే ఇటువంటి ప్రచారాలు చేస్తారో, ఎవరైతే ఒక వీసీకి 50 కోట్ల రూపాయలు అని చెప్పేసి ఎవరైతే పెడుతున్నారో, ఎవరైతే నా మిత్రుని, నా చిన్ననాటి మిత్రుని నేను వీసీగా ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి పొంగులేటి కావచ్చు, లేకుంటే హైదరాబాద్లో ఉన్నటువంటి మినిస్టర్ కావచ్చు, లేకుంటే సీతక్క కావచ్చు, ఇట్లాంటి వ్యక్తులందరూ కూడా నా వీసీని, నా దోస్తుని, నా పక్కకు ఉన్నటువంటి వ్యక్తులని మేము వీసీలను ఏర్పాటు చేసుకోవాలనేసి కోరికతో ఉన్నారు. అట్లాంటి విషయాలలో మీరు జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ముఖ్యంగా ఏదైతే సెలెక్షన్ చేయడానికి ఎవరైతే ముగ్గురు కమిటీని మనం ఏర్పాటు చేస్తామో ఆ ముగ్గురు కమిటీలు ఏదైతే రిపోర్ట్ ఇస్తుందో జెన్యున్గా అకాడమిక్గా కావచ్చు, లేకుంటే దాంట్లో ఉన్నటువంటి ఆర్టికల్ కావచ్చు, లేకుంటే ఎక్కడైతే సీనియారిటీ ప్రకారం కావచ్చు, ఎవరైతే ఉంటారో వారిని మాత్రమే వీసీగా రిక్రూట్మెంట్ చేసుకోవాలి. ఎటువంటి బ్యాక్గ్రౌండ్లలో ఎవరికి కూడా బ్యాక్గ్రౌండ్లలో ఎవరికైతే బ్యాడ్ క్యారెక్టర్ ఉండి బ్యాడ్గా ట్రాక్ రికార్డ్ ఉన్నటువంటి వ్యక్తులను ఎక్కడ కూడా మీరు ప్రోత్సహించొద్దు. కాబట్టి మన యూనివర్సిటీలలో, ప్రభుత్వ యూనివర్సిటీలలో ఎవరైతే ఫ్యాకల్టీగా చేసి సీనియర్ ఫ్యాకల్టీగా ఎవరైతే ఉన్నారో, ప్రొఫెసర్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళ సేవలను ఎప్పుడైతే ప్రభుత్వం ఉపయోగించుకుందో వారిని మాత్రమే మీరు వీసీలుగా రిక్రూట్మెంట్ చేసుకోవాలి తప్ప బయటి రాష్ట్రాలలో ఎక్కడనో గుజరాత్ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, ఎక్కడనో కొంతమంది చేసినటువంటి వ్యక్తులను వీసీలుగా తీసుకునే పరిస్థితి ఉండొద్దు. ఉన్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యూనివర్సిటీలన్నింటిని కూడా ఏకం చేస్తాం. ఇదే హయ్యర్ ఎడ్యుకేషన్ ఆఫీస్ ముందర కూడా మేము ధర్నాలు చేస్తాం. నీ యొక్క ఆఫీస్ని కూడా ముట్టడిస్తాం. తస్మాత్ జాగ్రత్త. ఎక్కడ ఏ అవకతవకలు జరిగినా, ఎక్కడ నిరుపేద విద్యార్థికి నష్టం జరిగినా, ఎక్కడ విద్యా వ్యవస్థని తాకట్టు పెట్టినా కానీ ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానే కానీ, నీ ప్రభుత్వానే కానీ, నిన్నే కానీ వెంటాడకుండా బీజేవైఎం ఊరుకోదని చెప్పేసి మేమందరం కూడా కోరుకుంటున్నాం. మా కార్యకర్తలంతా కూడా, మా యువమోర్చ కార్యకర్తలంతా కూడా విద్యా వ్యవస్థ పైన మొత్తం కూడా డేగ కన్నుతోని చూస్తుంది. మీరు ఏ తప్పు చేసినా కానీ, మీరు చేసినటువంటి చిన్న చిన్న తప్పులన్నీ కూడా మేము బయటకు తీసుకురాగలిగినాం. రేపు కనుక వీసీల రిక్రూట్మెంట్ విషయంలో ఇదే తప్పు జరిగితే మీరు తెలంగాణ ప్రజానికానికి మొత్తం కూడా క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం వచ్చి మీరు తలదించుకునే అవసరం వస్తుంది. కాబట్టి మీరు తక్షణమే మీరంతా కూడా రియలైజ్ అయ్యి ఈ విషయాలలో అన్నిట్లలో కూడా మీరంతా కూడా నిజాయితీగా, నిస్వార్థంగా మీరు రిక్రూట్మెంట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. బీ క్యాట్ విషయంలో ఏదైతే బీ క్యాట్ విషయం కేటగిరీ విషయంలో ఏదైతే ఉందో 10 లక్షలు 20 లక్షల రూపాయలు వసూలు చేస్తున్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీలను అన్నింటిలో కూడా ముక్కుతాడేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉందని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ మాకు ఈ అవకాశం.
అయితే ఏంటంటే ఈసారి మేము చాలా సీరియస్గా తీసుకుంటున్నాం ఈ విషయం పైన. మీరు ట్రై చేసినారు ఎటువంటి తప్పులు లేకుండా జరగాలని అని మీరు ఎంతో ప్రయత్నం చేస్తున్నారు. బట్ ఎక్కడ కూడా హోల్డ్ అయిపోయింది. ఓల్డ్ సమస్య అంటే పాత మేము విద్యార్థి పరిషత్లో ఉన్నప్పుడు అదే విషయం మీ దగ్గరకు వచ్చినాం. ఇప్పుడు బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడు కూడా ఇదే విషయం పైన మీ దగ్గరకు వచ్చినాం. ఏదైతే ఇంజనీరింగ్ కాలేజ్ ఏవైతే ఉన్నాయో, టాప్ కాలేజెస్ అన్ని కూడా బి కేటగిరీకి సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో సీట్స్ అలాట్మెంట్ అనేది ప్రాపర్గా జరగట్లేదు. అది అందరికీ ఓపెన్గా తెలిసినటువంటిది. అంటే ఎట్లా అంటే 10 లక్షలు, 12 లక్షలు సిఎస్సి కానీ లేకపోతే బీసీ కానీ ఇటువంటివన్నీ కూడా టాప్ కాలేజెస్ అన్నీ కూడా ఓపెన్గా పెడుతున్నాయి. ఒక రైడ్ మీ అండర్లో ఒకటి ప్రైవేట్ ఒక రైడ్ నిర్వహించావు లేకపోతే ఏదో ఒక రకంగా పట్టుకొని 2-3 కాలేజీల విషయంలో మీరు సీరియస్ యాక్షన్ తీసుకుంటే అది ఎక్కడో ఒక దగ్గర కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది. తర్వాత ప్రాపర్గా స్పాట్ అడ్మిషన్ అనేది ప్రాపర్గా జరిగే విధంగా కూడా చూడండి. అది ఎక్కడైతే మనకు అడ్మిషన్స్ అన్ని కూడా హోల్డ్.